రోజా మీద నేను చేసిన కామెంట్స్ వైసీపీ మహిళా నేతలు యాక్సెప్ట్ చేస్తున్నారని, అందుకే ఎవరూ స్పందించడం లేదన్నారు Bandaru Satyanarayana. హీరోయిన్లు మాట్లాడింది వారి విజ్ఞతకే వదిలేస్తున్నారని చెప్పారు. వంద రోజుల తర్వాత సీఎం జైలుకి వెళ్తాడన్నారు Bandaru Satyanarayana. అన్యాయంగా తనపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
నేను అడుగుతూ నేను అడుగుతున్నాను, ఇరవై ఏడు కోట్లు మా పార్టీలో పడిందని నువ్వు దొంగతనం చెప్పావే, లక్షల కోట్లు దోచుకున్నావు జగన్మోహన్ రెడ్డి. నిన్ను ఏ పదంతో తిట్టాలో చెప్పు ఒకసారి. నిన్ను దొంగనలా, గజ దొంగనలా, ఇంటర్నేషనల్ దొంగనలా, లేకపోతే ప్రపంచ క్రిమినలా? లక్షల కోట్లు దోచుకుంటూ ఈవేళ చంద్రబాబు నాయుడిని సానుభూతితో అరెస్ట్ చేయించి మాకు సానుభూతి వస్తుందని నువ్వు గడికో మాట మాట్లాడుతున్నావు. రెండోది, నువ్వు ఎలా డైవర్ట్ చేస్తున్నావు పబ్లిక్ని. ఎందుకంటే ఎలక్షన్స్కి వంద రోజులే ఉంది. ఈ వంద రోజుల్లో నీ గతంలో ఉన్న ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ ప్రజలు చర్చించుకోకుండా ఆల్రెడీ నువ్వు కొన్ని వ్యవస్థలను మేనేజ్ చేసి, లేదా ఢిల్లీలో నువ్వేదో ప్రాప్తం చేసుకోనో, ఎవరో కాలు పట్టుకోనో అవి వాయిదాలు రాకుండా నువ్వు చేస్తూ ఉన్నావు. ప్రతి శుక్రవారం వాయిదా పడిన కేసులు ఏమైనా ఎవరికి తెలియట్లేదు. ఈ వేళకి గత మూడేళ్ళుగా అసలు వాయిదాలకి ఎటువంటి కాని పరిస్థితి వేళ వచ్చింది. అవి ఓ పక్క మరించ ప్రజలను మరి దృష్టి మరించావు. రెండు, ఇప్పుడు సిమెంట్ మందు మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, పట్టాల కుంభకోణం, మీటర్ల కుంభకోణం, ఈ రక వెహికల్స్ కుంభకోణం, భూ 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 కుంభకోణాలు. ఈ కుంభకోణాలు రాకుండా మమ్మల్ని వేరే ఉద్యమంలోకి వెళ్లకుండా, అప్పటికే మేము బాధుడే బాధుడు, ఇదేం కర్మ, లేదా ఫస్ట్ బాబుతో గ్యారంటీ అని పథకాలు ఇస్తూ ఉంటే నీకు గుండె నొప్పి వచ్చి గగుర్పాటు చెంది చంద్రబాబు నాయుడిని అన్యాయంగా మా బాస్ని చంద్రబాబు అరెస్ట్ చేసావు. న్యాయం.